なっ、なっ、後ろ持ってのらなんのやろ、これ。 పార్లిమెంట్ సభ్యులు అధికారాజు ఎన్నో విశ్ జయప్ప పాస్ మూలపల్లి రాజభూషణ్ గణేష్ వేణు రాజేంద్ర బాబు ఆనంద్రీవాసు కార్తీకు मुख्य <laughs> గ్రామ పంచాయతీలో వందలాది కుటుంబ సభ్యులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రకటన చేరడం జరిగింది అందరికీ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే ఎన్నికల్లో మీకు అందరికీ కూడా చోటుగా ఉండే బాధ్యత మాతీయ నేను ఎంపీ గారు మీకు తెలియజేస్తుండే ఈ రోజు గ్రామంలో తెలుగుదేశం నుంచి డెబ్బై కుటుంబాల పైగా జై జగన్ స్థానిక సర్పంచ్ గారు ముఖ్య నాయకులు అందరూ కూడా విచ్చేశారు అందరికీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎన్నికల ప్రచారంలో మన పార్లమెంట్ సభ్యులు కూడా పాల్గొన్నారు ముందు గ్రామ పంచాయతీ సభ్యులందరికీ కూడా నేను శిరస్సు ఉంది ఈ ఈరోజు ఏదైతే ఎన్నికల ప్రచారంలో ఇంతకు ముందే వెంకటరత్నం గారు చెప్పినట్టుగా పాటించినటువంటి మాట కావచ్చు ఈ రోజు ఈ రాష్ట్రంలో మొత్తం మీరు గమనిస్తే అని చెప్తా ఉంటాడు సిక్కుందా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో నువ్వు ఇచ్చినటువంటి మాట డోక్రా రుణమాఫీ చేస్తానని చెప్పావు కదా చంద్రబాబు నాయుడు నువ్వు చేశావని అడుగుతా ఉన్నా అమ్మా మీ డోక్రా రుణమాఫీ చేశాడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి డోకరా రుణమాఫీ చేయలేదు రైతుకు రుణమాఫీ చేస్తానని రైతు రుణమాఫీ చేయలేదు ఇంటికి ఉద్యోగం అన్నాడు మీ ఇంట్లో ఎవరికైనా ఉద్యోగం వచ్చినాక లేదు అట్లుంటుందో అవ్వ ఏం తలేదు బంగారు చేయడం లేదని అడుగుతాడు చంద్రబాబు నాయుడు స్వామి కష్టం వచ్చింది బ్యాంక్ లో అని చెప్తా అవ్వా అవ్వా బాబు వస్తే నువ్వు కుదో పెట్టిండే బంగారు నీ బీరువా తెచ్చి పెడతానని చెప్పి చంద్రబాబు నాయుడు ఎంతమంది తెచ్చిపెట్టావో ఎవరు ఎవరికైనా తెచ్చిపెట్టానా ఇప్పుడు చెప్పే మాటలు కూడా అట్లే ఉంటాయి గుర్తు పెట్టుకోండి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం రాజకీయ నాయకులందరూ కూడా వాళ్ళ స్వార్థం కోసం మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి పెద్ద పంజానీ మండలంలో ఏం జరిగింది గతంలో మీకు అందరికీ తెలుసు ఏం చేశామా మీ అందరికీ తెలుసు పెద్ద పంజాని మండలంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వెంకటేగౌడికి ఓటేస్తే పంజానీకి రావు అని కూడా చెప్పినారు చెప్పారు కదా ఎమ్మెల్యే అయిన తర్వాత పంజానీని కన్న తల్లిలాగా చూసుకున్నాను అడుగుతాను ఎందుకంటే కన్న తల్లి పెద్ద పంజానీ లాగా నేను చూసుకున్నాను ఆ రోజు మీరు ఆశీర్వదించారు ఆ రోజు ఇచ్చినటువంటి మాట ప్రకారం నేను అందరిలాగా అమ్ముడు పోలేదు పార్టీ మారలేదు గుర్తుపెట్టుకోలేను చెప్తున్నానంటే మీరు గమనించండి ప్రతి సభలోన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్కటే ఒకటి చెప్తా ఉన్నాడు ఈ ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మీకు మంచి జరిగిందేనే నాకు ఓటేయండి అని అడిగేస్త చంద్రబాబు నాయుడు అడగమని చెప్పండి మేము ఈ పలానా చేశాం మాకు ఓటేయండిని అడిగే దమ్ముగా తెలుగుదేశం వాళ్ళకి అడుగుతా ఉన్నాం పంచాయతీ ఒక్క గ్రామ పంచాయతీకి మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరికీ తెలుసు కరోనా కష్టకాలం వచ్చింది కరోనా కష్టకాలం రెండున్నర సంవత్సరం ఉన్నా సరే మీ ఊర్లో సచివాలయాలు కట్టారు ఆర్బీకే సెంటర్లు కడుతున్నారు పిల్లలు చదువుకునే పడులు పిల్లలకు ఓట్లున్నాయో తల్లి పిల్లల కోసం పిల్లల భవిష్యత్తు కోసం భావితరాల భవిష్యత్తు కోసం నాడు నేడు అని తెచ్చి మీ బిడ్డలు చదివే పాఠశాలలో ఒకసారి చూడండి ఈ రోజు నేను చెప్తా ఉన్నా అంతకు ముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎంతో మంది ఉన్నారు ఎవరైనా మీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించాలడుతూ ఉన్నా మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నారు కదా మీరు వాళ్ళకి చెప్పాల్సింది ఒకటే రే నాయనా మీరు మా ఇండ్ల దగ్గర రావద్దండి మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు బాగా చూసుకుంటున్నారు ఎందుకు ఈ మాట చెప్పాలి అంటే అవసరం లేదు ఉంటే మిమ్మల్ని ఎవరైనా మన ఎంపీ పార్లమెంట్ సభ్యులు అంతకు ముందు ఎంపీగా ఉన్నారు ఇప్పుడు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నారు అన్నను కూడా మనం అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాడు ముఖ్యమంత్రి కూడా సచివాలయాలు పెట్టలేదు ప్రతి ఇంటికి ఒక సేవకుడిగా ఒక వాలంటీర్ని పెట్టారు తిరిగేవాళ్ళు ఎంత మంది ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు ఈ నేరుగా మీ ఇంటి దగ్గరికి తెచ్చి ఉన్నా మీరు గుర్తు పెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్తారో దాన్ని చేసి చూపిస్తారు చంద్రబాబు నాయుడు ఏదైతే చేయడం దాన్నే చెప్తాడు గుర్తు పెట్టుకోండి చేసే కాని మాటలు చంద్రబాబు నాయుడు గారు చెప్తారు ఎందుకంటే ఓట్లేసుకొని మోసం చేసి వెళ్లిపోతే మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రజలను పట్టించుకునే వాడు తెలుగుదేశం పార్టీలనే లేదు ఎవరు గుర్తుపెట్టుకోండి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ముద్దుకూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి గడపకి రెండు సార్లు వచ్చానా అంతకుముందు ఎంతో మంది ఎమ్మెల్యేలు ఇక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్న వచ్చేంత వరకు మీ మగాలు చూసేవాళ్ళు కాదు రోజు ప్రతి కుటుంబానికి ఏ అవసరం వచ్చినా ఒక కుటుంబ సభ్యుడు లాగా నేను ఒక అన్న తమ్ముడు లాగా మీతో కలిసి ఉన్నానా లేదా ఉన్నాను ఉన్నానా కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే ఈ రోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు మా పద్ధతులు నచ్చి ఈ రోజు పార్టీలో చేరుతున్నారో వాళ్ళందరికీ కూడా నా అభినందనలు అదేవిధంగా మిమ్మల్ని కూడా కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత మాది అని కూడా నేను తెలియజేస్తా పద్మూడో తాజీ ఎన్నికలు జరగబోతున్నాయి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతున్నాయి మీరందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించి మళ్ళీ నెల శాసనసభకు పంపిస్తారని నేను ప్రతి కూడా మానేసి మీరు మంచి చేసింటే పలానా మంచి చేసాం మాకు ఓటాయండి అడుక్కోండి మీరు పద్ధతిగా ఉంటే మేము పద్ధతిగా ఉంటాం మీరు ఒక్కడుకు ముందు చేస్తే అది ఏదైనా సరే మంచికి మంచి నాకు మంచి చేసిన వాడిని నా గుండెల్లో జీవితాత్వం పెట్టుకుంటా మాకు నాకు ఈ కుటుంబ సభ్యులకి ఎవరికైనా చెడ్డ చేసిన వారికి చక్రవడ్డీతో సహా ఇస్తా గుర్తుపెట్టు કાદલે કદા પર ફોટો કાઢતો

మీరంతా పెట్టుకోండి తల్లు జై జగ జై జగ జై తినేసి పోదు ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఓటు చేయమని అడుగుతాం మేము జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మంచి జరిగింది చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఈ రోజు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి అనేక అప్పందాలు చెప్తాను మళ్ళీ నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను పది లక్షలు వడ్డీ లేని రుణాలు ఇస్తాను చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై పద్నాలుగులో ఇట్లే చెప్తే మనం అందరూ ఓట్లు వేసి ఆయన ముఖ్యమంత్రి చేసినాము ఇచ్చిన హామీలు ఒకటైనా నెరవేర్చిన ఎలక్షన్ కోసము మహిళలందరినీ ఎట్లా మోసం చేస్తే వాళ్ళు ఓట్లు వేస్తారు ఇది నీకు ఆశ ఉంటుంది ఏమి అంటే ఏదో చేస్తాడేమో పోతే పోనీ ఓటే కదా వేసేద్దామని ఓటు కదా మనం వేస్తే అట్లా ఆశపడి మన కొంక మనమే ముంచుకుంది నిజమా కదా దానికి ఎందుకు చెప్తా ఈ మాట అంటే రెండు వేల పద్నాలుగులో అలివిగా ఆ మీలు ఆరునూరు ఇచ్చినాడు అవి ఏమేమి ఒకసారి చెప్తా మీకు అందరికి మీకు అందరికీ డోక్రా రుణమాఫీ చేస్తామని చెప్పినాడు కదా డోకరా రుణమాఫీ చేసినా ఆ అప్పు మన ఐదు సంవత్సరాలు జగన్ నిజమా కదా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అప్పుడు చెప్పినటువంటి మాట ఈ గ్రూప్ అప్పయిందా అది ఒకటి లో నాకు ఓటేసి కదా నేను ఎమ్మెల్యే అయిపోయింది కదా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా ప్రతి ఇంటికి ఎండ్లో మీ ఇంట్లో దాకా వచ్చాను లేదు నేను ఎమ్మెల్యేగా వచ్చి అమ్మా నేను ఎమ్మెల్యే వచ్చినాను మీకు ఏమైనా సమస్య ఉంటే చెప్పండి అని అడిగాను లేదా ఇంటింటికి రెండు సార్లు అంతకు ముందు నాకన్నా ముందు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండరా ఉండరా లేదా ఎవరైనా ఓటు వేసుకొని పోతే తిరిగి మీ ఇంట్లో దాకా వచ్చినారా మళ్ళీ ఎలక్షన్ వచ్చేంత వరకు నేను వచ్చింది అడిగింది ఏదైనా ఇప్పుడు నువ్వు కష్టంలో ఉంటాయి నువ్వు నాకు ఓటు వేసి గెలిపించినావు నీ కష్టం ఉన్నా సమస్య ఉన్నా తీర్చాల్సిన బాధ్యత ఎవరిది మా ప్రభుత్వం కాబట్టి ఇంటింటికి ఎంత కష్టమైనా నేను ఎమ్మెల్యే అయిపోయానని చెప్పి ఇంట్లో కూర్చోలేదు కదా వచ్చిన కదా ముందుకు మీరు గుర్తు పెట్టుకోండి ఎలక్షన్ కోసం వస్తా ఉన్నారు రేపు వాళ్ళ డబ్బులు బాగా సంపాదించారు వాళ్ళు మాకన్నా ఎక్కువ ఓటు ఐదు వేలు కూడా ఇస్తారు నానే మీరు ఓటు వేయాల్సింది తెలిస్తే అన్ని పథకాలు ఈ రోజు మీరు ఉపాధ్యాయులు రమనాథ్ ರೈತಮಾಪಿ ಮನಂತ ರೈತ ಋಣಮಾಫಿ ಮತ್ತ ತಮಾಷೇ చూసి ఏమైంది నీ సైన్ ఏమయ్యా ఎలా పూసలు దండ వేసుకున్నా కుదు పెట్టేసినాం మేము అని చెప్పి మీటింగ్లో పెద్ద కుదువు పెట్టేసినాం స్వామి అందుకు నేను పూసలు దండ వేసుకున్నాను బాబు వస్తే నువ్వు కుదువు పెట్టిండే బంగారు నీ ఇంటికి వస్తుంది అని చెప్పి నీ బీరువాళ్ళ తెచ్చి పెడతామని చెప్పి చెప్పినాడు కదా ఎంతమంది ఇంటికి బంగారు కుదు పెట్టిండే బంగారు బీరువాళ్ళలోకి వచ్చింది పెళ్ళి అప్పుడు వచ్చిందా ఇట్లే ఉంటాయి చంద్రబాబు మాటలు గుర్తుపెట్టుకోండి జగనన్న ఈరోజు ఏం చెప్తా వాలంటీర్ వ్యవస్థ ఇచ్చినాడు సచివాలయాలు కట్టించినాడు ఈ పొద్దు మీ మీరు మీరు ఎవరి దాకా నాయకుల దగ్గర కూడా పోయే పనిలే ఎమ్మెల్యే దాకా పోయే పనిలే ఎంపీపీ దాకా పోయే పనిలే సర్పంచ్ దాకా పోయే పనిలే నేరుగా మీ ఇంటికి మనిషిని పెట్టినా జగనన్న వాలంటీర్ని పెట్టి నీకు అమ్మఒడి రావాలన్నా వాళ్ళే రాసుకొని పోయి నీకు అమ్మఒడి చేపిస్తున్నాడు ఆసరా రావాలన్నా ఆసరా చేపిస్తున్నాడు ఈరోజు రైతులకి క్రాప్లో విషయంలో క్రాప్ డ్యామేజ్ అయినా ఇంకోటి ఇంకోటి ఏమైనా కానీ రైతు భరోసా ఈడే పెట్టి వాళ్ళని మీ ఇంటికి పంపిస్తా లేదా అన్నీ చేస్తా ఉన్నాడు ఈరోజు జగన్ అన్న ఏం చెప్పినాడు నీకు మంచి జరిగింటే మీ కుటుంబానికి మంచి జరిగితేనే నాకు ఓటు వేయని అడుగుతున్నాడు న్యాయమేనా కాదా చంద్రబాబు ఏం చెప్తున్నాడు అప్పంతాలు చెప్తున్నాడు మీకు అది చేస్తా ఇది చేస్తా అని ఓటు వేసుకొని హైదరాబాద్ సేల్పోతే మళ్ళీ ఐదేళ్ళు మన పక్క కూడా కూర్చోబెట్టి కాబట్టి మనకి జగనన్న కరోనాలో ఎప్పుడైనా వచ్చినాడు ఈ పక్క పోనే ఎప్పుడైనా మిమ్మల్ని అందరినీ అడుగుతాను ఇంకా ఒక మాట जुनको <laughs> कुराहरू <laughs>